కార్తీక దామోదరాయ నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా welcome back to my channel నా పల్లెటూరు ప్రపంచం. నిన్న కార్తీక సోమవారం మొదటి వాస మొదటి సోమవారం కదా. మీలో ఎంతమంది ఉపవాసం ఉన్నారు, పూజ చేసుకున్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. మన కార్తీక పురాణం విన్నవాళ్ళు ఎవరు నాకు కూడా కొంచెం తెలిసిద్ది కదా. నైంటీ పర్సెంట్ మనం చెప్పాను కదా, నైంటీ పర్సెంట్ మంది మన వీడియో అనేది మన వీడియో అయితే రీచ్ అవుతుంది, బట్ సబ్ సబ్స్క్రైబర్లు అయితే చేయట్లేదు, చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి please support for me. Okay, ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఈరోజు కార్తీక పురాణం ఏడో అధ్యాయం గురించి చదువుకుందాం. ఏడో అధ్యాయం శివకేశవుల అర్చన విధానము. జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో చేసే పూజలకు, దానాలకు, హోమాలకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తాను, ఆలకింపుము. కార్తీక మాసం గురించి, దాని మహత్యం గురించి ఎంత వినను తరిమి తీరదు. ఈ మాసములో శ్రీ మహావిష్ణువు సహస్ర కమలాలతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉండును. తులసి దళాలతో కానీ బిల్వపత్రాలతో కానీ సహస్రనామ పూజ చేసినను వారికి జన్మరాహిత్యం కలుగును. కార్తీక మాసమునందు ఉసిరి చెట్టు కింద సలాగ్రామమును ఉంచి భక్తితో పూజ పూజించిన వారికి కలుగు మోక్షము ఇంతని చెప్పుటకు వీలు కాదు. అదే విధముగా బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనము పెట్టి తాను తిని తిననచో సర్వపాపములు హరించిపోవును. ఈ విధముగా కార్తీక స్నానములు, దీపారాధనలు చేయలేని వారు ఉదయం సాయంకాలం ఏ దేవాలయానికైనా వెళ్ళి భక్తిగా సాష్టాంగ నమస్కారాలు చేసినచో వారి పాపములు కూడా నశించును. ధనవంతులు శివకేశవుల ఆలయమునకు వెళ్ళి భక్తితో దేవతార్చన, హోమాలు, దాన ధర్మాలు చేసినచో అశ్వమేధయాగం చేసినంత ఫలము దక్కుటియే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. శివాలయమును గాని విష్ణాలయమును గాని జెండాను ప్రతిష్ఠించి ప్రతిష్ఠించినచో యమకింకర్లు వారి దగ్గరకు రారేరు సరికదా, పెనుగాలికి ధూళి రాసులు ఎగిరిపోయినట్లే కోటి పాపాలైన పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసంలో తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకు చక్రాల పద్మ ఆకారాలు ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యము పోసి వాటిపై ప్రమిదను ఉంచి దానిలో నిండుగా ను నువ్వుల నూనె పోసి వత్తి వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరకుండా అలా వెలుగుతూనే ఉండవలెను. దీనినే నందదీపము అంటారు. ఈ విధముగా నందదీపం వెలిగి వెలిగించి నైవేద్యము పెట్టి కార్తీక పురాణం చదివి చదివినచో హరిహరులు సంతోషించి ముక్తి ప్రసాదిస్తారు. కార్తీక మాసంలో ఈశ్వరుణ్ణి జిల్లేడు పూలతో పూజించిన ఆయుష్ వృద్ధి కలుగును. సాలగ్రామమునకు ప్రతిరోజు గంధముతో అలంకరించి తులసి దళాలతో పూజించవలెను. ధనము బలము కలిగి ఉండి కార్తీక మాసంలో పూజ మొదలైనవి చేయలేని మానవుడు మరుజన్మలో కుక్క జన్మ ఎత్తి తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ కడుపు కాలి అన్నమో రామచంద్రమో అని దిక్కులేని నీచ చావులో మరణిస్తాడు. కావున కార్తీక మాసము నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమునైనా భక్తితో శివకేశవులను పూజించినను మాసఫలము వారికి దక్కును. కార్తీక శుద్ధ పాడ్యమి, పౌర్ణిమ, అమావాస్య ఈ రోజులలో ఉదయం పూట స్నానం చేస్తే చాలు, నెలంతా చేయలేని శక్తిహీనులను పూర్ణ పూర్ణఫలం వస్తుంది. ఈ విధంగా కూడా చేయ చేయడానికి శక్తి లేని వారు ఆ నెలంతా భక్తిగా కార్తీక మహత్యము వింటే స్నానము చేసినంత ఫలం వస్తుంది. కార్తీక దీపం చూసి సంతోషించి మొక్కేవాని పాపాలు పోతాయి. విష్ణు పూజ చేసి పరులకు త్రికరణ శుద్ధిగా తోడ్పడేవాడు స్వర్ స్వర్గసుఖం పొందుతాడు. శ్రీ మహావిష్ణువును గంధ పుష్పాదులతో ఆరాధించే వారికి వైకుంఠవాస ప్రాప్తి కలుగుతుంది. శ్రీవారి సన్నిధిలో సాయంకాలం పురాణ పఠనం శ్రవణం చేసేవారు వైకుంఠ వాసులవుతాయి. విష్ణువును ముందు జపం చేయని వాడు ఏడు జన్మల కుక్కగా పుడతాడు. కార్తీక మాసంలో సాయంకాలం దేవాలయంలో స్తోత్రపారాయణ చేసేవారు కొంతకాలం స్వర్గంలో సుఖించి తర్వాత ధ్రువమండలానికి వెళ్ళి సుఖంగా ఉంటారు. కనుక ఓ రాజా, నీవు కూడా వ్రతము ఆచరించి తరింపుము అని చెప్పాడు. ఏడవ రోజు పారాయణ పూర్తి అయినది. Thanks for watching అండి. విన్నారు కదా, కార్తీక మాసంలో మనం నెల రోజులు చేయలేని వాళ్ళు కూడా కేవలం అమ్మ అంతే పాడ్యమ రోజున స్నానం, అమావాస్య, పౌర్ణమి, ఈ సోమవారాలు వస్తారు కదా, ఈ సోమవారాలు చేస్తే నెల రోజులు చేసినంత పుణ్యం వస్తుందని. చేసేవాళ్ళు కాదు, చేయని వాళ్ళు చేసినా సరే అంతే ఫలితం అనేది ఉంటుంది. మనం పారా కార్తీక పురాణం చదవక్కర్లేదు, వినినా సరే అంతే ప్రతిఫలం అయితే ఉంటుంది. Thank you, thanks for watching. Please do subscribe.